గ్రామ సచివాలయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని గ్రామ సచివాలయ ఉద్యోగుల సంఘం ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ దారపురెడ్డి తాతాజీరావు, కాకినాడ అర్బన్ ప్రెసిడెంట్ పెయ్యల సతీష్ కుమార్, జిల్లా అధ్యక్షుడు భాష కోరారు. గ్రామ సచివాలయం ఉద్యోగుల సమస్యలు పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయడం అభినందనీయమని గ్రామ సచివాలయ ఉద్యోగుల సంఘం ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ దారపురెడ్డి తాతాజీరావు, కాకినాడ అర్బన్ ప్రెసిడెంట్ పెయ్యల సతీష్ కుమార్, జిల్లా అధ్యక్షుడు భాష అన్నారు. శనివారం కాకినాడలో చల్లా ఫంక్షన్ హాల్లో కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ను గ్రామ సచివాలయ ఉద్యోగుల సంఘం నాయకులు కలిసి సన్మానించారు. ఇటీవల ఎన్నికల్లో కాకినాడ ఎంపీగా ఎన్నికైన ఉదయ్ శ్రీనివాస్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఏర్పడిన కొత్త ప్రభుత్వం ఉద్యోగుల పట్ల సానుకూలంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి సంతకం మెగా డిఎస్సి పైన పెట్టడం జరిగిందన్నారు. ఉద్యోగులకు సంబంధించి టీఏ, డిఏలు సకాలంలో వచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా గ్రామ సచివాలయ సిబ్బందికి సంబంధించి యూనిఫామ్ తొలగించే విధంగా వెసులుబాటు కల్పించాలని కమిటీ సభ్యులు కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ అధ్యక్షులు Eshwar Naidu, urban vice president Durga Prasad, working ప్రెసిడెంట్లు స్నేహ, సుప్రజ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
నూతనంగా ఏర్పడిన ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈరోజు మేము కాకినాడ సంబంధించి కాకినాడ సిటీ ఎమ్మెల్యే గారు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారిని, అదేవిధంగా కాకినాడ జిల్లా ఎంపీ గారు తంగెళ్ళ శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది. కలిసి మర్యాదపూర్వకంగా వారిని శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఈ సమయంలో మేము వారికి కొన్ని సమస్యలు తెలియజేయడం జరిగింది. ఆ సమస్యల్లో భాగంగా మేము యూనిఫాము, అదేవిధంగా మాకు రావాల్సిన బకాయిలు, అదేవిధంగా గత ప్రభుత్వంలో మాకు రావాల్సిన డిఎల్, డిఏలు తదితర విషయాలన్నీ చర్చించడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించి మాకు గుర్తింపు లభిస్తుందని మేము అనుకుంటున్నాము.
నేడు గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అసోసియేషన్ 13/2020 గ్రామ సచివాలయ సంఘం యొక్క కాకినాడ జిల్లా అధ్యక్షుడైనటువంటి నేను షేక్ మహబూబ్ బాషాని మాట్లాడుతున్నానండి. ఈరోజు మేము ఇక్కడ మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ఎంపీ గారిని మరియు కాకినాడ అర్బన్ ఎమ్మెల్యే అయినటువంటి కొండబాబు గారిని కలిసి వాళ్ళని శుభాశీస్సులు అందించాము. ఇందులో ముఖ్యంగా మేము వీళ్ళని కలిసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మాకు వచ్చిన స్పందన చాలా ఆనందదాయకంగా ఉంది. ఎందుకంటే మా యొక్క సమస్యలు మేము గత ప్రభుత్వంలోనే చెప్పాము, ఇప్పుడు చెప్పుకుంటూ వెళ్తున్నాము. మాకు ఏమీ లేదు, మాకు ఒక గుర్తింపు అంటూ ఉండాలి. ప్రతి గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీకి గుర్తింపు వస్తుందని చెప్పేసి ఈ ప్రభుత్వం ద్వారా మేము కోరుకుంటున్నాం అండి. Thank you.
Andhra Pradesh గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల సంఘం తరపున ఈరోజు కాకినాడ సిటీ శాసనసభ్యులు శ్రీ వనమాడి కొండబాబు గారిని, అలాగే నూతనంగా కాకినాడ ఎంపీగా ఎన్నికైన శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని కలవడం జరిగింది. కలిసి మా సచివాలయ ఉద్యోగుల సమస్యను ఆయన చెప్పి పరిష్కారంలో మాకు సాయంగా ఉండవలసిందిగా కోరడం జరిగింది. ఈ సమస్య పరిష్కారంలో తమ వంతు సాయం తాము చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా మా ఉద్యోగులు ఎదుర్కొంటున్న యూనిఫామ్, ప్రతిరోజు యూనిఫామ్ ధరించాలనే నిబంధనను తొలగించాల్సిందిగా, దానివల్ల అనేక సమస్యలు ఎదుర్కొన్న ఇప్పటికే 3 సంవత్సరాలు అయింది. దానివల్ల అనేక సమస్యలు మేము ఎదుర్కొంటున్నాము. ఉద్యోగుల్లోనే వేర్పాటువాదం కింద తయారైంది ఇది సమస్య. ఎందుకంటే మేము వేరే ఉద్యోగుల కింద ట్రీట్ చేస్తున్నారు. అలా ఈ సందర్భంలో ఇంకో విషయం ఏంటంటే, మాకు గత ప్రభుత్వంలో మన ఉద్యోగ కల్పన చేయడం జరిగింది. కానీ మాకు అప్పుడు మాకు రెగ్యులేట్ చేసిన తర్వాత మాకు రావాల్సిన బకాయిలు కానీ నెక్స్ట్ ఏరియాస్ రూపంలో ఇవ్వాల్సి ఉంది, అది ఇప్పటివరకు ఇవ్వబడలేదు. అలాగే నోషన్ ఇంక్రిమెంట్ ఒకటి ఇవ్వవలసి ఉంది, అది కూడా ఇవ్వలేదు. పే స్కేల్ ఏమో మాకు ఒక రికార్డ్ అసిస్టెంట్ పే స్కేల్ ఇవ్వడం జరిగింది. అందరూ డిగ్రీ పీజీ చేసి కూడా గౌరవంగా ఉంటామని ప్రభుత్వ ఉద్యోగాలకు వచ్చాం. కానీ మాకు జీతాల విషయం చాలా నష్టం జరిగింది. కావున నూతన ప్రభుత్వం మా సమస్య పరిష్కరించి మాకు తగు విలువ కల్పించవలసిందిగా కోరుతున్నాం.